నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, గత కొంతకాలంగా మొనాలిసా అనే ఒక అమ్మాయి అక్కడ బాగా అమ్మాయిని వైరల్ చేశారు.
నమస్కారం అండి.
పుణ్యస్నానాలు చేశారంటే అంటే పూసల అమ్మాయి ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి బిజినెస్ దాని పరంగా తను ఏదో చేసుకుంటుంది, వైరల్ చేశారు. ఒక కోణంలో చూస్తే ఈ క్రియేటర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ ఫుటేజ్ కోసం ఏదో వైరల్ చేశారు. కాస్త అమ్మాయి కళ్ళు బాగుండొచ్చు, అందం బాగుండొచ్చు, ఇదంతా ఒక కోణంలో ఆలోచిస్తే అంత కోట్ల మందిలో కేవలం ఆ అమ్మాయి మాత్రమే వైరల్ అవ్వడానికి అంటే అంత పబ్లిసిటీ రావాలంటే నేటి సినిమా స్టార్స్ కావచ్చు కొన్ని కోట్లలో ఖర్చు పెట్టాలి. మరి అంత కోట్ల మందిలో ఆ అమ్మాయి అక్కడ స్పెషల్ అట్రాక్షన్ నిలవడానికి ఈ other side of the coin ఆలోచిస్తే ఏమై ఉంటుందట?
ఇప్పుడు కొంతమంది అంటే నాకు మీరు ఎలా సౌండ్ అవుతున్నారు అంటే పుణ్యఫలం అనుకుంటున్నారు, బట్ నేను పాపఫలం అనుకుంటున్నానండి.
అలా అంతమందిలో అమ్మాయి వైరల్ అవ్వడం పాపం అంటారు.
అది ఖచ్చితంగా ఎందుకు పాపమే. ఎందుకంటే పాపం చక్కటి మంచి అమ్మాయి చేసుకుంటుంది. సరే, అక్కడ ఫేమస్ చేసిన తర్వాత మీరు ఏమడుగుతున్నారు? మొనాలిసా తుమ్ సినిమా మే కామ్ కరోగి క్యా, సెల్ఫీ ఇస్తారా, సినిమాలో యాక్ట్ చేస్తారా?
ఒక సెల్ఫీ ఇస్తారా, మీరు సినిమాల్లో యాక్ట్ చేస్తారా?
చుట్టూ అమ్మాయిలు ఉన్నారా, అబ్బాయిలు ఉన్నారా?
అబ్బాయిలు ఉన్నారు.
అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిలందరూ ఇప్పుడు మనం నా తమ్ముడే అనుకోండి, ఒక అమ్మాయి వెంట అలా తిరుగుతూ ఫోటోలు దిగుతున్నా అంటే మనం ఏమనుకుంటాం? We don't appreciate కదా. అలాంటి అందరు అబ్బాయిలు వెళ్ళి అమ్మాయిల్ని తన లిటరల్లీ ఇలా పెట్టుకొని అలా వెళ్ళిపోతుంది అంటే తనకి ఎంత బాధ పెట్టారు చూడండి. సో ఏ రకంగా కూడా తనకు సుఖము, మంచిదైతే ఏం కలగలేదు. సరే, ఒక మళ్ళీ మేకప్ అంతా చేసి ఫోటో చూపిస్తున్నారు అండ్ ఆ సినిమా మీ ఆగిగే అంటున్నారు. నేను ఎలా ఆలోచిస్తాను అంటే సినిమాలో వచ్చి ఏం చేస్తుందండి? సారీ టు సే, నేను సినిమాలు చూస్తాను, బట్ నేను ఒక హీరోయిన్గా అంటే నాకు నేను
మేబీ కొంతమంది ఏమంటారంటే ఆ అమ్మాయి ఆర్థిక స్థితి అంతంత మాత్రమే కాబట్టి సినిమాలో యాక్ట్ చేస్తే ఆ అమ్మాయి వెల్తీ పరంగా కొంచెం డబ్బు సంపాదించుకుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ కొంచెం కష్టానికి గట్టెక్కుదని చాలామంది వాదన అంటారు.
అంటారు. సో నేను అది చెప్తానండి, నా పర్సనల్ లైఫ్ నుంచి నేను చెప్తే మీకు అర్థమవుతుంది.
చెప్పండి.
నేను 16 ఇయర్స్లో ఉన్నప్పుడు నాకు సినిమాలో హీరోయిన్ చేయడానికి ఛాన్స్ వచ్చిందనమాట. అయితే నేను చాలా ఉత్సాహంగా ఉన్నా, because I love acting. నాకు యాక్టింగ్ అన్న పాట ఇప్పుడు కూడా ఇష్టం. నేను కూచిపూడి డాన్సర్ని. సో డాన్స్ చేయడం అన్నా I think మన ఇండియాలో అందరికి ఉంటుంది ఎక్కడో యాక్టింగ్, సింగింగ్ రాని వాళ్ళు కూడా బాత్రూమ్ సింగర్స్ అన్నా ఉంటారు ఖచ్చితంగా.
వాళ్ళ వాళ్ళు పెద్ద స్క్రీన్ మీద చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు సమ్వేర్
అంత అది తెలియదు కానీ యాక్టింగ్ అంటే ఇష్టం ఉండదు మనకు, లోపల ఎక్కడో ఇష్టం ఉంటుంది.
ఇష్టం.
సో నేను చాలా సంతోషంగా ఉన్నప్పుడు అయితే మా నాన్నగారు శ్రీశైలంలో జాబ్ చేసేవారు కదా, అక్కడ పెద్ద పెద్ద యాక్టర్స్ అందరు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు, పెద్ద అంటే ఫేమస్. సో మా నాన్నగారు ఆవిడ పేరు చెప్పాను కానీ పెద్ద ఆవిడ. సో అక్కడికి వెళ్ళి అమ్మ ఇట్లా పాపకు ఛాన్స్ వచ్చింది అంటే, పండిట్జీ ఆప్ గల్తీ సే భీ మత్ భేజియే, బిల్కుల్ పంపించకండి, ఆడపిల్ల అంటే she will lose her character అని చెప్పారు. సో అప్పుడు నేను చాలా ఉత్సాహంగా ఉన్నా. తర్వాత నేను ఏం చేశానంటే, నేను హీరోయిన్ అయితే నేను ఏం పని చేయాలి అన్న దృష్టికోణంతో మూవీస్ చూడడం స్టార్ట్ చేశాను. ఒక హీరోయిన్ ఒకతో భార్య లాగుంటుంది, ఒకరితో భార్య లాగుంటుంది, ఇంకొకరితో ఇంకో సినిమాలో భార్య. నేను అది చేయగలుగుతానంటే ఊహించుకొనే నాకు అంటే I can't.
నాకు తెలిసి అంటే ఇప్పుడు ఎంతమందికి అది అర్థమవుతుందో నాకు తెలియదు. మా సంస్కారంలో అయితే సిగ్గు లజ్జ అనేది కొంత ఉంటాయండి. ఇప్పుడు మా అక్కకు 15-20 ఇయర్స్ అయిన తర్వాత కూడా నేను మా అక్క మా బావగారిని చూసి సిగ్గుపడ్డం నేను చూశాను. అది మా సాంప్రదాయం. కొంతమందికి పెళ్ళంగానే కూడా సిగ్గు అనేది అనిపించదు. అది వాళ్ళ వాళ్ళ టీచింగ్స్ ఉండొచ్చు, వాళ్ళ మోరల్ వాల్యూస్ ఉండొచ్చు. బట్ అలాంటి సంస్కారంలో పుట్టిందాన్ని 10 మందితో తిరగడము అది నాకు ఎందుకు నాకు నచ్చలేదు. సో I feel తను వెళ్ళినా కూడా ఏమవుతుంది, ఇప్పుడు చూస్తున్న హీరోయిన్స్ కూడా మీరు చూడండి, హీరోలు మొత్తం బట్టలు వేసుకుంటారు. ఏ హీరోయిన్ అయితే సౌత్లో ఖచ్చితంగా ఒక ప్రాస్టిట్యూట్ రోల్ చేస్తుందండి, ఖచ్చితంగా తనకు ఒక ప్రాస్టిట్యూట్ రోల్ ఇస్తారు, అంటే అర్ధనగ్నంగా చూపిస్తారు. సెకండ్ థింగ్ is తను ఎంత ఎక్స్పోజ్ చేస్తే తను అంత హిట్ అవుతుంది. సెకండ్ థింగ్, తర్వాత అక్కడి నుంచి బాలీవుడ్లోకి వెళ్ళింది అనుకోండి, రీసెంట్గా కూడా ఒక అమ్మాయి, నేను చెప్పని పేరు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది, ఏం ఉద్ధరించిందండి?
అవకాశాలు కూడా వాళ్ళకి ఎక్కువ.
బట్టలు ఇప్పిస్తారు అమ్మాయిలతో, అంతేగాని వాళ్ళు ఏం ఉద్ధారం అనేది చెందరు. సో మీ చరిత్ర పోయిన తర్వాత మీరు ఎంత సంపాదించినా ఏం లాభం? I feel that is my personal view. అది మిగతా కొంతమంది ఇష్టం, వాళ్ళు వెళ్తే వాళ్ళ ఇష్టం. బట్ నేను చదువుకున్న సిద్ధాంతంలో if character is lost everything is lost కదా. క్యారెక్టరే మార్చుకొని ఎంత సబ్బు సంపాదించినా ఏం లాభం అండి మీకు? నిజం అంటే నేను బతికి చెప్తున్నానండి. ఒక ఛానల్లో నాకు ఛాన్స్ వస్తే, అమ్మ మీరు చూడ్డానికి బాగున్నారు, మాకు మీరు రెగ్యులర్గా కనిపించాలి అన్నారు మా ఛానల్లో వాళ్ళు అంటే, I said no. నా ఫేస్ని అమ్ముకొని డబ్బులు సంపాదించి నాకు ఇష్టం లేదండి. అలాగుంటే నేను చాలామంది లాగా నేను నా పెదాలు నా ఫేస్ జూమ్ చేసి నేను సంపాదించేదాన్ని అంతే.
అందం ఏదో రోజు పోతుంది మేడం.
నేను చెప్పే పని ఏంటిదంటే ఆధ్యాత్మిక జ్ఞానము, బియాండ్ బాడీ అనేది మనం నా దగ్గరికి వచ్చిన వాళ్ళు బియాండ్ బాడీ ఆలోచించాలి. కాబట్టి అలాంటి జ్ఞానం పొందాలని కోరుకోవాలి. కానీ ఆర్థికంగా డబ్బు సంపాదన లేకుంటే ఇంకా చాలా మంచి ఉన్నాయి కదండి. సో ఎందుకు మూవీలో వెళ్ళి why should she lose her character అని నాకు. సో తన్ని తప్పకుండా నెగిటివ్ వే మూవీస్లోకి వెళ్తే మాత్రం that is most bad time of her life అని నేను అనుకుంటాను.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.